నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. పరివరణ ప్రజా సేకరణ గ్రామం ఎస్ పైడిపాలెం, రౌతులపూడి మండలం, కాకినాడ జిల్లా. ప్రతిపాదకుడు Chowde Suresh. Road metal building stones సంవత్సరానికి సగటు ఉత్పత్తి పదివేల యాభై ఐదు క్యూబిక్ మీటర్లు. గ్రావెల్ మొరం ఆర్డినరీ హెర్త్ సంవత్సరానికి సగటు ఉత్పత్తి ఒక లక్ష ఇరవై ఆరు వేల ఆరు వందలు క్యూబిక్ మీటర్స్. ప్రజా పరివరణ సేకరణలో ఆర్డీఓ, ఎంఆర్ఓ, పొల్యూషన్ బోర్డు ఈ ఎన్టీఓలు ఏనుగుల శంకర్ రెడ్డి, పెరుమల్ల అశోక్రావు మాట్లాడుతూ కార్యక్రమానికి తాటికొండ సత్తిరెడ్డి, ఉంగరాల శంకరయ్య, అక్కలయ్య, బివి చారి, పి అశోక్ కుమార్, జేటి రామారావు, సునందారెడ్డి, కయీమ్స్ సాటు వెంకటేశ్వర్లు, బి వెంకటేష్, ఎంటీసీ సర్పంచ్, ఎన్టీఓలు మరియు గ్రామ ప్రజలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పర్యావరణ పరిరక్షణ మీటింగ్కి వచ్చిన ఆర్డీఓ గారికి, తర్వాత పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈ గారికి, నా పేరు అశోక్ అండి, ఎన్జిఓ నేను, హైదరాబాద్ సార్. తర్వాత ఎంఆర్ఓ గారికి పర్యావరణ అనుమతులు ఇవ్వాలి అని నేను సపోర్ట్ చేస్తున్నానండి మా ఆర్గనైజేషన్ తరఫున. అంతేకాకుండా కొన్ని సూచనలు చేద్దామనుకుంటున్నాను. పచ్చదనాన్ని డెవలప్ చేయాలి, ప్రజలకి ఇక్కడ లోకల్ పీపుల్కి ఎంప్లాయ్మెంట్ కల్పించాలని కోరుతున్నాను. రోడ్స్ కొంచెం బాగాలేవని కంప్లైంట్ వస్తున్నది, ఆ రోడ్స్ ఇవ్వాలి సార్. అలాగే ఇక్కడున్న పనిచేసే వాళ్ళకి, వర్కర్స్కి కొంత ట్రైనింగ్ ఇవ్వాలి సార్. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా చేయాలి. అలాగే మేము సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ ఒకటి చేస్తున్నాం జెడ్ అని, దాని ద్వారా మన యూనిట్ కూడా చేపించుకుంటే గవర్నమెంట్ నుంచి సబ్సిడీ లాంటివి రావడం జరుగుతుంది. తర్వాత పీపుల్ కూడా ఇక్కడ పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you sir.
Permission ఇవ్వడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అది కింద రైతులు అందరూ ఉన్నారో మీరు వెళ్ళి రూట్లు అవి చూసుకొని జాగ్రత్తగా వాళ్ళని మేనేజ్ చేసుకొని చేయవలసిందిగా కోరుతున్నాం.
ఎన్జిఓ ఈ శ్రీ చోడే సురేష్ గారికి మైనింగ్ welcome చెప్తూ మేనేజ్మెంట్ గారికి కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. ఈ యొక్క twenty eight point seven six zero హెక్టార్లో propose చేసిన ఈ మెటల్ అండ్ బిల్డింగ్ స్టోను మోరం గురించి పర్యావరణ అనుమతులు గవర్నమెంట్ నామ్స్ లోబడి ఈ మైనింగ్ కార్యకలాపాలు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఇందులో మనకు ఏ రిపోర్ట్లో మనకు హెల్త్ రిపోర్ట్స్ అనేది ఒక ఆరు నెలలకు ఒకసారి హెల్త్ చెకప్ క్యాంప్ పెట్టిస్తే బాగుంటుంది. ఎక్కువ మెడిసిన్ ప్లాంటేషను ప్లాంటేషన్ ఎక్కువగా నాటించాలి. దీనివల్ల పర్యావరణాన్ని మనం బ్యాలెన్స్ చేసుకోవచ్చు. అలాగే వేసవి కాలంలో వాటర్ మన ఆర్ఓ ప్లాంట్ ఒక ప్లాంటేషన్ మనకు గ్రామ ప్రజలకు వాళ్ళకు సౌకర్యం ఇచ్చినట్లయితే వాళ్ళకు కూడా మంచి సంతోషంగా ఉంటుంది. మీరు కూడా గ్రామ ప్రజలతోని మంచిగా వాళ్ళకు సత్సంబంధాలతో మెలుగుతూ ప్రతి ఏదన్నా మైనింగ్ ఏదైనా సమస్యలు ఉన్నా కానీ, మీకు గ్రామ ప్రజల సమస్యలు ఉన్నా కానీ మీరు కోఆర్డినేషన్ కమిటీ వేసుకొని పరిష్కారం చేసుకుంటూ ముందుకు వెళ్లాల్సిందిగా మేనేజ్మెంట్ గారికి తెలియజేస్తూ కంగ్రాచులేషన్ సార్, thank you.